అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ Akif Baig, నేను కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్ Guntur నుంచి. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఏమంటే స్టెంట్ వేసాక, అంటే ఒక మనిషికి గుండె లోపల స్టెంట్ వేసాక ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి. సో దాంట్లో ముఖ్యంగా చూడాల్సింది ఫస్ట్ మనం వన్ బై వన్ మాట్లాడదాం. ఫస్ట్ ఆహారం. ఆహారంకి వచ్చేసరికి ఎప్పుడు కూడా fresh fruits and fresh vegetables తీసుకోవాలి. నాన్ వెజ్లో చికెన్, ఫిష్ అండ్ ప్రాన్స్ తినచ్చండి. That ఏమంటే మనం కొంచెం సాల్ట్ తక్కువ పెట్టి ఆయిల్ తక్కువలో ఉండి ఉంటే ఈ మనం మూడు థింగ్స్ అంటే fish, chicken and prawns, chicken కూడా స్కిన్లెస్ అండి, ఈ మూడు అయితే తినచ్చు. మటన్ అండ్ రెడ్ మీట్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేయాలి, అది హార్ట్ పేషెంట్స్కి అసలు మంచిది కాదు. దాంతోపాటు సాల్ట్ అనేది ఇంపార్టెంట్, తక్కువలో ఉండాలి. అంటే ఉప్పు అనేది ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది ఒక హార్ట్ పేషెంట్స్ గురించి. రెండోది ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ ప్రతి మనిషి అనేది ఒక హార్ట్ పేషెంట్ అయినా సరే ఏదైనా సరే అట్లీస్ట్ ఎక్సర్సైజ్ అనేది స్లో స్లోగా స్టార్ట్ చేయాలి. మినిమం నార్మల్గా మనం నార్మల్ పేషెంట్స్కి అయితే ఒక thirty to forty five minutes walking అని ఎక్సర్సైజ్ కానీ చేయమని చెప్తాం. కానీ సపోజ్ ఒక పేషెంట్కి హార్ట్ అటాక్ వచ్చింది ఆర్ వాళ్ళకి హార్ట్ వీక్ ఉంది, సో వాళ్ళు ఎంతవరకు ఎక్సర్సైజ్ చేయాలి? సో వాళ్ళు కూడా ఏమంటే ఎక్సర్సైజ్ చేయొచ్చు, కానీ స్లోగా స్టార్ట్ చేయాలి. అంటే స్టెప్ బై స్టెప్. సపోజ్ ఈరోజు మొదలు పెట్టారనుకోండి, ఒకరోజు ఒక హండ్రెడ్ మీటర్సే వాక్ చేయాలి. ఆ తర్వాత అంటే హండ్రెడ్ మీటర్స్ వాక్ చేశాక వాళ్ళకి ఆయాసం కానీ నొప్పి కానీ అలా ఏం లేకపోతే ఒక వీక్ అంతా హండ్రెడ్ మీటర్స్ చేసి నెక్స్ట్ వీక్ ఇంకో హండ్రెడ్ మీటర్స్, ఆ తర్వాత ఇంకో హండ్రెడ్ మీటర్స్ అనేది స్లో స్లోగా ఇంక్రీజ్ చేస్తూ రావాలి. ఇలా స్లో స్లోగా ఎక్సర్సైజ్ చేస్తుంటే హార్ట్కి కూడా పంపింగ్ కెపాసిటీ కూడా పెరుగుతుంది. దాంతోపాటు హార్ట్ పక్కన చుట్టుపక్కన ఉన్న రక్తనాళాలు కూడా, మూసిపోయిన రక్తనాళాలు కూడా కొంచెం కొంచెం తెరిచే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఎక్సర్సైజ్ అనేది ఆల్వేస్ ఆల్వేస్ బెనిఫిషియరీ అండి. కానీ ముఖ్యంగా ఇంపార్టెంట్ దాన్ని నోట్ చేసుకోవాల్సింది ఏమంటే, ఒకవేళ మీరు ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ చేసినప్పుడు మీకు నొప్పి కానీ ఆయాసం కానీ వస్తుందంటే బలవంతంగా వాకింగ్ అనేది చేయకూడదు. తర్వాత వెంటనే మీరు ఆపేసి కాసేపు కూర్చొని రిలాక్స్ అయ్యి మీరు సిమ్టమ్స్ ఏం లేనప్పుడు మళ్ళీ వాకింగ్ అనేది స్లోగా స్టార్ట్ చేయాలి. దాంతోపాటు మూడోది ఏమంటే చాలామంది అడుగుతారు ఏమంటే మనకి పేషెంట్కి స్టెంట్ వేసాము, స్టెంట్ వేసిన తర్వాత కింద కూర్చోవచ్చా వంగచ్చా అని అడుగుతూ ఉంటారు. దానికి ఆన్సర్ కూడా ఎస్ అండి. ఈ స్టెంట్ అనేది కింద వంగడంతో కానీ కింద కూర్చోవడంతో కానీ ఇది కదలడం కానీ అట్లాంటివి ఏం జరగదండి. ఇది కామన్గా మనకి చాలా పేషెంట్స్ అడుగుతారు. సో దాని గురించి అందుకే చెప్తున్నాను. సో కింద వంగడం వల్ల కానీ బెండ్ అవ్వడం వల్ల కానీ కింద కూర్చొని సడన్గా లేవడం వల్ల కానీ మెట్లు ఎక్కేటప్పుడు కానీ ఈ స్టెంట్ కదలడం అనేది అట్లాంటివి ఏం జరగదు. నాలుగోది ఏమంటే మన పేషెంట్స్ అడుగుతారు మనం వెయిట్ అనేది లిఫ్ట్ చేయొచ్చా? సో అదే అండి, మెయిన్గా ఏమంటే మనం లిమిట్ లిమిటెడ్ వెయిట్గా తీసుకుంటే లిమిట్ వెయిట్ అంటే బిలో ఫైవ్ కేజీస్ వెయిట్ వరకు మనం లిమిట్లో లిఫ్ట్ చేసుకుంటే మనం లిఫ్ట్ చేసుకోవచ్చు. చాలామంది మనకి స్టెంట్ వేసిన వాళ్ళు కూడా హెవీ వెయిట్ కూడా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అది కూడా ఎలా అంటే మనం స్టెప్స్ బై స్టెప్ అంటే స్లో స్లోగా గుండెకి అలవాటు చేయాలి. మనం ఈ రోజే సడన్గా లేసిపోయి సడన్గా నేను పది కిలోలు ఎత్తేస్తానంటే కుదరదు కదండి. స్లో స్లోగా మనం బాడీకి కానీ గుండెకి కూడా అలవాటు చేయాలి. సో స్లోగా ఫస్ట్ ఒక కేజీ కానీ అర కేజీ ఎత్తారు, ఆ దాంతో కొంచెం ఎక్సర్సైజ్ చేసి చూశారు, బాగానే ఉంది అంటే నొప్పి ఉండట్లేదు, ఆయాసం ఉండట్లేదు, సో అన్నీ ఫ్రీగా ఉంటుందంటే నెక్స్ట్ ఇంకొక కేజీ పెంచారు, అట్లా కేజీ బై కేజీ అలా స్లో స్లోగా పెంచగలిగితే మన బాడీకి ఏం ఇబ్బంది లేకుండా ఉంటుంది.
దాంతోపాటు మోస్ట్ ఇంపార్టెంట్ డ్రగ్స్ అండి. స్టెంట్ వేసాక మందులు ఏదైతే డాక్టర్ ఇస్తారో, అంటే మెయిన్గా బ్లడ్ థిన్నర్స్ కానీ ఉంటాయండి. ఎందుకంటే స్టెంట్ వేసాక మనిషికి ఇది ఫారెన్ మెటీరియల్ కాబట్టి దాంట్లో మనీ రక్త కణాలు కానీ కొలెస్ట్రాల్ అతుక్కునే అవకాశం కానీ ప్రమాదం కానీ ఉంటుంది. కాబట్టి బిల్లలు డాక్టర్ ఏదైతే డాక్టర్ మెడిసిన్స్ ఇచ్చారో అది మెడిసిన్స్ డైలీ ఒక్కరోజు కూడా ఆపకుండా ఖచ్చితంగా వేసుకోవాలండి. దాంతోపాటు ఏ డాక్టర్ని అడ్వైస్ తీసుకోకుండా మీరే ఉండి మీరే ఆపడం కానీ అట్లాంటివి చేయొద్దండి. అది దానివల్ల చాలా ప్రమాదం అయ్యే అవకాశం కూడా జరగచ్చు. Thank you.